హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. నిన్న వీడియోలో చెప్పాను కదండి బయటకైతే వెళ్ళామని. యాక్చువల్గా అయితే మేము జొన్న అటుకుల కోసం అయితే వెళ్ళామన్నమాట. బట్ అవైతే మాత్రం ఎక్కడ దొరకలేదు. మోస్ట్లీ bhimavaram అంతా తిరిగేసేసాము, ఎక్కడ కూడా దొరకలేదు. సరేలే ఎలాగో వెళ్ళాం కదా అనేసి మేము రెగ్యులర్గా తీసుకుని డ్రై ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడైనా ఉంటాయేమో అన్నట్టు డౌట్గా, సో అక్కడ కూడా లేవు, ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. అదేంటో ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి ఒక కొత్త ఐటెం అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే నాకైతే తెలియదండి, ఫస్ట్ టైం ఇది వినటం. ఇది వచ్చేసి పనస పొట్టు పికిల్. అసలు నాకైతే యాక్చువల్గా ఈ పనస పొట్టుతో ఏం చేస్తారో కూడా తెలియదు. ఈ పనస పొట్టు టాపిక్ రాగానే నాకైతే ఒకటి షేర్ చేసుకోవాలనిపించింది. మేము ఉంటున్న అపార్ట్మెంట్లో అయితే ఒక 2 డేస్కి ఒకసారి ఒక అతను అయితే వస్తూ ఉంటారనమాట. అతను వచ్చేసి పనస పొట్టు పనస పొట్టు పనస పొట్టు అంటారు. అయినా నిజం చెప్పాలంటే భలే అంటారండి అతను.
చాలు చాలు ఆపు.
అదండి పనసపొట్టు స్టోరీ అయితే. మొత్తానికైతే పనసపొట్టు పికిల్ అయితే తీసేసుకున్నాము. అలాగే ఎలాగో వచ్చాం కదా అనేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం. అంటే ఆల్రెడీ తీసుకొని ఉన్నాము, బట్ కొద్దిగా డ్రై ఫ్రూట్స్ మిక్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేద్దాం అనుకున్నాను. సో అందుకని కొద్దిగా ఎక్స్ట్రాగా తీసుకున్నాము. అలాగే జొన్న అటుకుల కోసం వెళ్ళేటప్పుడు ఒక షాప్లో అయితే కార్న్ఫ్లేక్స్ కనిపించాయండి, అవి కూడా తీసుకున్నాము. ఇది వచ్చేసేసి అంటే మల్టీగ్రెయిన్ మిక్స్ అనమాట. ఇది నార్మల్గా అయితే ఇది వాటర్లో మిక్స్ చేసుకొని తాగుతారు కదా, నేనైతే అలా కాదు, ప్రతిసారి అంటే లాస్ట్ టైం తీసుకొని కూడా వేస్ట్ చేశాను అనమాట. సో అతను షాప్ అతను చెప్పారు, అలానే కాదు మీరు చపాతీ చేస్తున్నా కూడా జస్ట్ 1 టీ స్పూన్ అలా యాడ్ చేసుకోండి అన్నారు. సో ఇదేదో ఐడియా బాగుందని చెప్పేసి తీసుకున్నా. నెక్స్ట్ ఇవి వచ్చేసి కార్న్ఫ్లేక్స్ అనమాట. నార్మల్గా అయితే నేను బయట సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్ తీసుకుంటాను. ఇక్కడైతే వాళ్ళు అంటే కార్న్ తీసుకొని వాళ్ళే ఫ్లేక్స్ ప్రిపేర్ చేస్తారంట. ఇదేదో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి అండి మర్చిపోయాను, పిస్తా కూడా తీసుకున్నాను, అది చూపిస్తాను. సో ఫస్ట్ ఇది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బరుగు ముద్దలు, అలాగే వేరుశెనగ ముద్దలు అంటే పల్లి ఉండలని, నెక్స్ట్ మరమరాలు ఉండలు అంటారు మా సైడ్ అయితే ఇలా అంటారండి. సో ఇవి కూడా తీసేసుకున్నాము. నాకైతే యాక్చువల్గా లాస్ట్ టైం రూట్ కెనాల్ చేశారనమాట. అప్పటి నుంచి సరిగ్గా తినేయట్లేదు, పన్ను నొప్పి కదా, అందుకని కొద్దిగా అంటే మెత్తబడిన తర్వాత తిందాంలే అని చెప్పేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒకప్పుడైతే ఈ వేరుశెనగ ముద్దలు చాలా ఇష్టంగా తినేది గట్టిగా ఉన్నప్పుడే. ఇప్పుడు ఏం చేద్దాం, పన్ను ప్రాబ్లం కదా. సో చెప్పాను కదా పిస్తా అనేసి, ఇది ఆల్రెడీ ఓపెన్ చేసి కొద్దిగా తినేసేసామండి. ఇది వచ్చేసి క్రాన్బెర్రీ. ఇప్పుడు నేను ఒక స్నాక్ చేసి చూపిస్తాను. ఇది తీసుకున్నాను కదా కార్న్ఫ్లేక్స్, వాటిని ఇది నార్మల్గా అందరికీ తెలిసిన స్నాకేను. అది బయట తీసుకున్నాం అనుకోండి, ఎందుకు కొద్దిగా అంటే ఆయిల్ కూడా బాగుంటుంది కదా, సో ఇంట్లో ప్రిపేర్ చేస్తే బెస్ట్ అనేసి ఈ ఫ్లేక్స్ తీసుకొనేసి ఫస్ట్ ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. అలాగే మీ ఇష్టం, దీంట్లో ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో మరీ ఎక్కువ ఎందుకులో యాడ్ చేసుకోవటం అనేసి జస్ట్ పల్లీలు మాత్రం యాడ్ చేసేసాను. మీరు కావాలనుకుంటే ఇందులోనే పూల్ మకనా కానీ లేదంటే అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అది ఇంకో స్నాక్ లాగా చేద్దామనేసి జస్ట్ ఇందులో మాత్రం కార్న్ యాడ్ చేశాను. అలాగే ఇలాగ పల్లీలను కూడా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ అంటే ఫ్లేవర్ కోసం అనమాట వెల్లుల్లి అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాను దీంట్లో నేను. అయితే నెక్స్ట్ ఇంకొక మిక్సర్ చూపిస్తానండి మీకు. అది వచ్చేసి ఫుల్ మక్కనతో చేసి చూసారా, ఇలాగా అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే అయితే సరిపోతుంది. అలా వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఏదన్నా ఒక ఎయిర్టైట్ కంటైనర్ తీసుకొని అందులో అంటే మనకి ఏదన్నా ఆయిల్ ఉన్నట్టు అని అనిపించింది అనుకోండి, ఎందుకైనా బెటర్ టిష్యూ పేపర్ని అయితే ఫస్ట్ ఎయిర్టైట్ కంటైనర్లో ఉంచేసేసి నెక్స్ట్ ఇలాగా snacks కి వేసేసామనుకోండి, మనకి కొద్దిగా క్రిస్పీ ఉంటుంది, ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా పోతుంది అనమాట. సో నేనైతే ఇలాగ 2 టిష్యూస్ తీసుకొని నేను అలాగే ప్రిపేర్ చేసిన snacks అయితే ఇలా చేసుకున్నానండి. ఎలాగైనా సరే జొన్న అటుకులు వెతికి మరి ఇంకొక స్నాక్ అయితే చేసి చూపిస్తానండి మీకు. అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీరు కనుక నా వీడియోస్ కానీ చూస్తున్నట్లయితే please do like, share and subscribe. ఎలాగో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను డ్రై ఫ్రూట్ మిక్స్ అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు కూడా చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. Thank you. Thanks for watching Kalpana's Basket.